హైకోర్టు న్యాయమూర్తులను విచారించే అధికారం తమకు ఉందంటూ లోక్పాల్ జారీ చేసిన ఉత్తర్వులపై దేశ అత్యున్నత న్యాయస్థానం స్టే విధించింది. ఆ ఉత్తర్వులు ఆందోళనకరంగా ఉందని ఈ సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం లోక్పాల్ రిజిస్ట్రార్లకు నోటీసులు జారీ చేసింది. హైకోర్టు సిట్టింగ్ అదనపు జడ్జిపై దాఖలైన రెండు ఫిర్యాదులను లోక్పాల్ దర్యాప్తు చేస్తోంది. లోకాయుక్త చట్టం రెండు వేల పదమూడు ప్రకారం హైకోర్టు న్యాయమూర్తులను విచారించే అధికారం తమకు ఉందంటూ జనవరి ఇరవై ఏడవ తేదీన ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో సుప్రీంకోర్టు ఈ అంశాన్ని సుమోటోగా తీసుకొని ఎంక్వైరీ చేపట్టి స్టే ఇచ్చింది. అలాగే సదరు హైకోర్టు న్యాయమూర్తి పేరును బయటకు వెల్లడించవద్దని ఫిర్యాదుదారుడికి ఆదేశాలిచ్చింది. ఈ అంశానికి సంబంధించిన విశ్లేషణ కోటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం. కోటేశ్వరరావు గారు,
యా. ఇప్పుడు లో
అంటే లోకపాల్ అంటే విచారించే హక్కు, అంటే జడ్జిల మీద విచారించే హక్కు మాకు ఉంది అని రెండు వేల పదమూడు చట్టాన్ని చూపిస్తూ ఉన్నారు.
ఇప్పుడు లోక్పాల్ చట్టంలో ప్రధానమంత్రి మొదలు కేంద్ర మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా నిబంధనలు ఉన్నాయి. ఎవరెవరి మీద వచ్చినటువంటి ఆరోపణలు విచారణ జరపవచ్చు అనేటువంటిది ఉన్నది. ఆ, అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జిల మీద జరపడానికి లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు అనేటువంటిది పార్లమెంటు ద్వారా ఏర్పడినటువంటిది కాదు, రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటిది.
ఓకే.
అందుకని పార్లమెంటు ద్వారా ఏర్పడినటువంటి రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలకి సంబంధించినటువంటి హైకోర్టులు, న్యాయమూర్తులు వీళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ నిబంధనల్లో ఎక్కడ హైకోర్టు న్యాయమూర్తులు మీద విచారణ జరపవచ్చు అని ఎక్కడ నిబంధనలు ఆ చట్టంలో పేరు లేదు హైకోర్టు న్యాయమూర్తులని. అయితే ఒక క్లాజులో ఒక క్లాజులో ఎనీ పర్సన్ ఎనీ పర్సన్ అని ఉంది. ఎనీ పర్సన్ అంటే పార్లమెంటు ద్వారా ఏర్పడినటువంటి రాష్ట్రాలు లేదా పార్లమెంటు ద్వారా ఏర్పడినటువంటి అధికార వ్యవస్థలో ఎనీ పర్సన్ అంటే ఇప్పుడు ఆ లోక్పాల్ దానికి చెప్తున్నటువంటి భాష్యం ఏమిటంటే ఎనీ పర్సన్ పార్లమెంటు ద్వారా ఏర్పడినటువంటి వ్యవస్థల్లో ఎనీ పర్సన్ అంటే హైకోర్టు న్యాయమూర్తులు కూడా వస్తారు.
ఓకే. High court sitting judge.
అందుకని yes, sitting judge sitting judge high court న్యాయమూర్తులు కూడా వస్తారు కనుక వాళ్ళ మీద విచారణ జరిపేటువంటి అధికారం మాకున్నది అనేటువంటిది ఆ చిన్న ఎనీ పర్సన్ అనేటువంటి ఒక పదాన్ని ఆధారంగా చేసుకొని తన భాష్యాన్ని చెప్పి ఆ విచారణకు ఉపక్రమించారనేటువంటిది సమస్య. ఎనీ పర్సన్ అంటే హైకోర్టు అని లేదు కదా, అంబిగ్యూటీ ఉంది, ఒక స్పష్టత లేదు కారణంగా ఇది దీన్ని నిలిపివేయాలనేటువంటిది సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చినటువంటి
అదే అదే. అసలు ఫిర్యాదుదారుడు హైకోర్టు సిట్టింగ్ జడ్జి మీద ఏమని కంప్లైంట్ ఇచ్చారు సార్? అసలు ఏంటిది
ఆ వివరాలన్నీ ఎవరు ఏమిటి ఆ వివరాలన్నీ కూడా మనకి బహిరంగపరచకూడదని చెప్పారు కనుక ఆ వివరాలన్నీ మనకు తెలియదు.
తెలీదు.
ఏమైనప్పటికీ అవినీతి ఆరోపణలు కావచ్చు, అంటే ఒక జడ్జికి సంబ ఒక తీర్పులకు సంబంధించి కొన్ని కేసులకు సంబంధించి సబార్డినేట్ జిల్లా కోర్టులకి లేదా తోటి జడ్జికి తోటి జడ్జికి ఇన్ఫ్లుయెన్స్ చేసేందుకు లేదా ఇదేదో మా మా కంప్లైంట్ మాకు సంబంధించినటువంటి వాళ్ళు దీనికి ఫేవర్గా చేయండి అని చెప్పినట్టుగా ఆ విధమైనటువంటి ఆరోపణలు బహుశా నేను మీడియాలో చదివిన దాని ప్రకారం అటువంటి ఆరోపణ అనేటువంటిది వచ్చింది. అది ఏ రాష్ట్రంలో ఎవరు చేశారు, ఏ జిల్లా, ఏమిటనేటువంటిది మనకి వివరాలు ఏమి తెలియదు. అందుకని ఇక్కడ సమస్య ఏంటంటే అటువంటి ఒకవేళ చట్టపరంగా విచారించేటువంటి అధికారం కనుక లోక్పాల్కి ఉండేట్లయితే అది ఎవరి మీద ఏ ఆరోపణ వచ్చినా చేయొచ్చు.
ఓకే.
జడ్జి ఎవరు, రాష్ట్రం ఏంటి, జిల్లా ఏమిటని కాదు.
ఓకే.
కానీ ఇక్కడ సమస్య ఏంటంటే అసలు అటువంటి అధికారం ఉందా లేదా, అలాంటి భాష్యం చెల్లుతుందా లేదా అనేటువంటి ఇప్పుడు ధర్మ సందేహం సుప్రీంకోర్టు ముందుంది కనుక దానికి సంబంధించినటువంటి వివరణ మరి సుప్రీంకోర్టు ఇవ్వాలి, ఏ విధంగా ఇస్తుంది అనేటువంటి చూడాలి. రెండోది, ఇది హైకోర్టు న్యాయమూర్తులు అనేటువంటి అంశం కూడా వచ్చింది కనుక మరి ఒకవేళ అవసరమైతే వాళ్ళను కూడా చేర్చి పార్లమెంటు చట్టం ద్వారా చేసినటువంటి ఉనికిలోకి వచ్చినటువంటి వ్యవస్థలకు సంబంధించినటువంటి అధికారులు, న్యాయాధికారులు అంటే జడ్జీలే కదా, వాళ్ళను కూడా విచారించడానికి ఒకవేళ లోక్పాల్ రెండు వేల పదమూడులో చేసినటువంటి ఆ లోక్పాల్ చట్టంలో ఏమైనా సవరణలు చేస్తారా, చేయమని ఏమన్నా సుప్రీంకోర్టు చెప్తుందా, ఇట్లా అనేకమైనటువంటి ప్రశ్నలు ఈ కేసులో మనకి మన ముందుకు వచ్చాయి.
ఓకే.
అదేవిధంగా సుప్రీంకోర్టు ముందు కూడా వచ్చాయి. అందువల్ల దాని మీద ఏం చేస్తారు ఏమిటనేటువంటిది వేచి చూడటం తప్ప మనం మరొకటి లేదు.
ఫర్దర్గా మనం ప్రజెంట్ అయితే సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది లోక్పాల్ విషయమై, చూద్దాం సార్ ఏమవుతుందో.
రైట్. ఎస్.
Thank you అండి, thank you so much for joining and giving your valuable analysis Koteswararao గారు.